అంటే thrupathi reddyని గెలిపే ఆయన సంబంధం లేకపోయినా ఇప్పుడు వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముడు సీఎం అయినందుకు ఉమ్, ఉమ్,
thrupathi reddy అని కొండారెడ్డి అని అందరు ఇద్దరు.
సార్ ఈరోజు కాన్వాయ్ వచ్చింది ఆయనకు.
ఉమ్.
ఇవి ఇంతకుముందు పోయింది ఇట్లా నుంచి చూడలేరా మీరు?
ఏ కాన్వాయ్ పోయిందా ఇప్పుడు thrupathi reddyకి?
ఇందాక జస్ట్ ఇంతకుముందే పోయిండు ఒక హాఫ్ అన్ అవర్ ముందు.
ఆ, ఆ,
రెండు పోలీస్ జీపులు,
సెక్యూరిటీ
ఉమ్,
సెక్యూరిటీ, రెండు పోలీస్ జీపులు,
thrupathi reddy అనేది చాలా దౌర్జన్యం చేస్తుండు,
ఉమ్,
ప్రోటోకాల్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ఏమో అర్థం
గుండాగిరి.
ఉమ్,
కాలేదు.
మేము బిఫోర్ ఇప్పుడు సిక్స్ మంత్ ముందు వెళ్ళినాము.
ఉమ్,
ఎప్పుడైతే దీని గురించి కంపెనీ గురించి ఎప్పుడైతే ఇది అంతా జరిగిందో ఆ రోజు మేము వెళ్ళినాము, పోయి మాట్లాడినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సార్ మేము మీ మీ కార్యకర్తలమే, మీ కాంగ్రెస్ పార్టీ, మేము మేము ఎంత కష్టపడ్డామంటే మాకు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం గెలుచుకుంటే మన సీఎం సార్ని మన మన కాన్స్టిట్యున్సీ నుంచి ఒక సీఎం అయితే మనం బాగుపడతాము, ఒక మంచిగా ఇదే అవుతామని వెళ్ళాము మేము.
ఉమ్, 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 ఉమ్.
అక్కడికి వెళ్తే తెలియక ఒక బాబు మామూలుగా వీడియో తీసుకుండు, ఆయన లోకల్ తీసుకుపోయి ఆయన సెక్యూరిటీ వాళ్ళ బాడీ వాళ్ళని తీసుకుపోయి కొట్టడం జరిగింది ఆ రోజు మొత్తం ఆరు నెలల ముందు.
అబ్బా! ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయనకేం పదవి లేదు, ఏం లేదు.
ఉమ్,
సరే రేవంత్ రెడ్డి సార్ అంటే ఒక సీఎం ఆయనకు ఉంటుంది, ఈయనకేం అసలు కనీసం ఈయన ఒక వార్డ్ నెంబర్ గిట్ట గెలవలేదు, ఈయనకు పదవి లేదు, హోదా లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇంత ఇంతగానం సెక్యూరిటీ ఎందుకు ఈయనకు? ఈరోజు మేము ఇంత మార్నింగ్ నుంచి మేము కష్టపడి అక్కడ ధర్నాలు చేసి అంత చేసి మేము అంత పెద్ద సమస్య ఉంటే మేము మా బాధ ఏందే మేము బాధపడుతున్నాము.
ఉమ్, ఉమ్,
ఆయనకు కాన్వాయ్ వచ్చి అక్కడ వచ్చి కనీసం పోయి ఇప్పుడు అడుగుదామంటే గిట వెనకాల ముందల నాలుగు నాలుగు కాన్వాయిలు, ఇది అంత అవసరమా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకొరకు ఇది చాలా పెద్ద మొత్తంలో పోవాలి, మా ప్రాణాలు పోయినా పర్వాలేదు.
ఉమ్, ఉమ్.